ఈరోజు cabbage egg fry చేస్తున్నానండి. ఫస్ట్ స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు వేస్తున్నాను. తర్వాత కొంచెం జీలకర్ర, తర్వాత రెండు పచ్చిమిర్చి, తర్వాత కొంచెం ఉల్లిపాయలు ఉల్లిపాయలు కొంచెం వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం అల్లం తురుము వేస్తున్నాను. అల్లం తురుము వేసిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇప్పుడు కొంచెం సాల్ట్, ఇవన్నీ ఒకసారి కలిపేసిన తర్వాత ఇది క్యాబేజీ తురుము, తురుముని క్యాబేజీ వేస్తున్నాను. ఇదంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టుకొని క్యాబేజీ కొంచెం మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మధ్యలో ఒకసారి మళ్ళీ మూత తీసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. తర్వాత కూరకు సరిపోయినంత కారం వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మళ్ళీ ఉడికించాలి. ఇప్పుడు రెండు నిమిషాలు అయిన తర్వాత ఒకసారి మూత తీసుకొని ఇదంతా ఒకసారి కలిపేసి ఇప్పుడు దీంట్లోనే రెండు ఎగ్గులు వేసుకోవాలి. ఇలా ఎగ్ వేసిన తర్వాత కొంచెం కొంచెంగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మొత్తం ఎగ్గును క్యా క్యాబేజీ వేగిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు cabbage egg fry ready అయిపోయిందండి. Cabbage egg fry ready.